హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్తున్నాం. ఇదేంటి అని చెప్తుర్రా, అటుకులు మరవోసిన అన్నట్టు. మన పండుగలు వస్తే అటుకులు మరవోసుడు కామనే. మనకి తెలంగాణ సైడ్ అటుకుల మిక్చర్ అనేది కామనే కదా. మంచిగా ఇవి చేసుకోవడానికి ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి. ఇది పండుగకి చేసిన అన్నట్టు ఎక్క తక్కువ చేసినాము, ఒక 5-6 కిలోలు. మంచిగా ఆయిల్ ఎక్కువ పోసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయినాక చూస్తున్నారు కదా, మొత్తం జీలకర్ర వేసేసిన. కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే అవి ఎక్కువ కాబట్టి ఇది ఎక్కువనే వేసుకోవాలి. మంచి జీలకర్ర ఆవాలు మొత్తం వేసేసుకొని మంచిగా వేగుతున్నాయి చూసిర్రా. వేగేటప్పుడు కొత్తిమీరలు ఉంటాయి కదా, అవి మొత్తం మీదికెళ్ళి మంచిగా వేసుకోవాలి. టేస్ట్ మస్తు ఉంటుంది అన్నట్టు. ఇట్లా వేసుకుంటే అటుకుల మిక్చర్కి ఇట్లా వేసుకున్నారనుకో క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, ఎన్ని రోజులైనా సూపర్ ఉంటాయి, మెత్తబడే అన్నట్టు. తర్వాత మంచిగా నూనె కాగినాక అవన్నీ వేగినాక మంచిగా మిరపకాయలు ఎక్కువ తక్కువ వేసుకోవాలి. మిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఇలా కారం వేయం కాబట్టి ఖచ్చితంగా మిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, మంచిగా మిర్చి మొత్తం అడ్డంగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేగుతున్నప్పుడే పక్కకు మంచిగా అటుకులలోకి వెళ్ళి కొంచెం డస్ట్ అనేది లేకపోతే కొంచెం పిండి పిండి అనేది వస్తుంది, అదంతా తీసేసి మొత్తం మర్రపోసి పక్కకి పెట్టిన అన్నట్టు. కొంచెం వేడి చేస్తే మంచిగా క్రిస్పీగా అయితే అంతలోపలనే మిరపకాయలు అనేవి మంచిగా వేగినాయి. చూస్తున్నారు కదా, మంచిగా వేగినప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువనే పడుతుంది. అది వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం కచ్చా పిచ్చా దంచుకున్న అల్లం వెల్లి ఆ పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా మంచిగా వేసుకోవాలి. ఎల్లిపాయ పేస్ట్ మంచిగా అన్నీ మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇందులో ఎక్క తక్కువ చేస్తున్నా కాబట్టి ఇట్లా ఉంటుంది. అటుకుల మిక్చర్ అనేది మన తెలంగాణ సైడ్ మస్తు చేస్తారు. ఎవరన్నా దుబాయ్ మస్కట్ పోయేటోళ్ళకు కూడా ఇక్కడ నుంచే పంపిస్తారు అన్నట్టు అట్లుంటుంది. తర్వాత అర్ధ కిలో పల్లీలు పోసిన చూస్తున్నారు కదా, మంచిగా పల్లీలు కూడా మొత్తం వేగేటట్టు చూసుకోవాలి. ఇట్లా చేసుకున్నాం అనుకో పండుగలల్లో కొంచెం వంట లేట్ అయినా సరే ఇవి తిని ఊకుంటారు అన్నట్టు. టిఫిన్ లెక్క మస్తు మంది యూజ్ చేస్తారు. ఈవినింగ్ స్నాక్స్కి ఎక్కువ మంది ఇక్కడ ఇట్లనే యూజ్ చేస్తారు అన్నట్టు. తెలంగాణ సైడు అటుకులు మరపోసుడు అనేది పెద్ద అదే, ఎప్పుడు ఇష్టం వచ్చినప్పుడల్లా పోసుకుంటూనే ఉంటారు. మంచిగా వేగేటప్పుడు మంచిగా మొత్తం వేగాలి. చూస్తారు కదా, ఈ మిక్సర్ మొత్తం వేగాలి, మంచిగా క్రిస్పీ క్రిస్పీగా అన్నట్టు కావాలి. పల్లీలు మొత్తం వేగాలి. ఇవి వేగుతుండగానే మనం చూస్తున్నాం కదా, మంచిగా కలర్ మొత్తం చేంజ్ అవుతున్నప్పుడు ఒక చిన్న ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ కోసుకొని కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. బాగా వేసుకుంటే మెత్త మెత్తగా అవుతాయి అని అంటారు. కొంచెం వేసుకుంటే టేస్ట్ మస్తు వస్తుంది అన్నట్టు. చూస్తారు కదా, మంచిగా ఉల్లిగడ్డలు కూడా మంచిగా వేగేటట్టు చూసుకోవాలి. ఉల్లిగడ్డలు అవన్నీ పల్లీలు అవన్నీ మిర్చి మొత్తం వేగాలి. ఎంత వేగితే మనకు అంత మంచిగా వస్తుంది అన్నట్టు. తర్వాత మంచిగా వేగేటప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంటుంది కదా, అల్లం పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి. కొంచెం ఎక్కువనే పడుతుంది. అల్లం పేస్ట్ వేసుకొని ఇది లాస్ట్లో ఎందుకు వేస్తున్నామంటే అడుగంటుతుంది కాబట్టి లాస్ట్లో వేసుకోవాలి. మంచిగా ఇది వేసేసుకొని దీన్ని కూడా మొత్తం ఫ్రై చేసుకోవాలి నూనెలో. పెద్ద గిన్నె పెట్టుకోవాలి మనం, ఎందుకంటే కలపాలి కదా. ఎంత కలిపితే మనకు మిక్చర్ అనేది అంత మంచిగా వస్తుంది అన్నట్టు అటుకుల మిక్చర్. చూస్తారు కదా, ఇవన్నీ వేగుతున్నాయి కదా, వేగేటప్పుడు పసుపు వేసుకోవాలి. మంచిగా పసుపు వేసేసుకొని కొంచెం ఎక్కువనే పడుతుంది లైట్గా, కొంచెం లైట్ లైట్గా పసుపు ఎక్కువ వేసేసుకొని మొత్తం ఇది కూడా కలిపేసుకొని పక్కకి పెట్టేసుకోవాలి. కొంచెం కొంచెం తక్కువ ఉండాలి. తర్వాత ఇక మనం ఈ అటుకుల్లోనే కొంచెం పేలాలు కూడా పోస్తున్నాం. పేలాలును అటుకులు పోసినాం అనుకో ఇంకా టేస్ట్ కూడా సూపర్ వస్తుంది. చూస్తారు కదా, పేలాలు కూడా పోసిన. పేలాలు ఇవన్నీ మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ మిక్స్ చేస్తే ఎట్లా అంటే మనకు జల్దీ మిక్స్ అవుతుంది అన్నట్టు. ఇక్కడ మొత్తం మిక్స్ చేస్తున్నాం చూస్తారా, పెద్ద గిన్నెలో పోసిన బేసిన్ తట్టల పోసేసి ఈ మిక్చర్ అనేది మనం దించుకున్నాం కదా పొయ్యి మీదకి, అది మొత్తం ఇందులో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం సరాతంతో మొత్తం వేసేసి మొత్తం ఇక మిక్సింగ్ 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 అన్నట్టే మనం ఇది ఎంత కలిపితే మనకు టేస్ట్ అనేది అంత మంచిగా వస్తుంది. చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కలర్ చేంజ్ అయితే అట్లా చేంజ్ అవుతా చేంజ్ అవుతా చేంజ్ అవుతా మొత్తం మిక్చర్ అనేది సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక డబ్బాలకి ఎత్తి పెట్టుకున్నాం అనుకో ఇక రోజు బుక్కచ్చు అన్నట్టు. ఇది పండుగ కోసం చేసినాం కాబట్టి ఎక్కువ తక్కువ చేసినాం, ఒక పొద్దులు ఉన్న వాళ్ళకి కూడా యూజ్ అవుతుందని. చూస్తున్నారు కదా, ఇవి మస్తు స్పెషల్ తెలంగాణలో అందరికీ తెలిసే ఉంటుంది. మొత్తం ఎంత మన కిందికి ఎంత మిక్స్ చేస్తే మనకు అంత మంచిగా వస్తుంది అన్నట్టు టేస్ట్. చూడు ఎంత మిక్స్ అనేది బాగా చేయాలి, ఎంత మిక్స్ చేస్తే మనకు అంత మంచిగా వస్తుంది అన్నట్టు కలుపుతూనే ఉండాలి ఊరికే. ఇందులో ఒక బొంది ప్యాకెట్ మొత్తం కలిపిన అన్నట్టు. ఒక బొంది ప్యాకెట్ మొత్తం పోతే అంటే ఇంకా క్రిస్పీగా అనిపిస్తుంది, మంచిగా చూడ్డానికి అనిపిస్తుంది, పిల్లలు కూడా మంచిగా తింటారు అన్నట్టు. ఒక బొంది ప్యాకెట్ మొత్తం పోసేసిన. ఒక బొంది ప్యాకెట్ మొత్తం మిక్స్ పోసేసి మొత్తం మళ్ళీ మళ్ళీ ఒకసారి మొత్తం అన్నీ కలిసేటట్టు మిక్స్ చేసిన. చూస్తారు కదా, ఎంతో టేస్టీగా ఉండే అటుకుల చాటు మొత్తం రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, క్రిస్పీ క్రిస్పీగా అసలు ఎన్ని రోజులున్నా మెత్తగా కాకుండా ఉంటాయి అన్నట్టు గిట్లా చేసుకుంటే. మీరు కూడా ఎప్పుడూ చేసుకున్నారా? ఒకసారి ఇట్లా చేసుకోరు, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది, మస్తు ఉంటుంది తింటే మాత్రం. నచ్చితే మాత్రం లైక్ చేయరు, అట్లనే షేర్ చేయరు. అది మీరేమంటారో కామెంట్ చేయండి. మేమైతే అటుకులు మర పోసుకోడు లేకపోతే అటుకులు మర పోసుకున్నామని చెప్తాం అన్నట్టు. ఇటు సైడు ఇవి పేపర్ అటుకులతో చేసుకోవాలి, పచ్చి అటుకులతో కాదమ్మో. మళ్ళీ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అటుకులు మాత్రం టేస్ట్ ఎలా ఉన్నాయో చెప్పండి.